Hello friends, welcome to our channel. అందరికీ ముందుగా అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి మనం చిట్యాల దగ్గరలోని నల్గొండ నుంచి నల్గొండ నుంచి ఇరవై కిలోమీటర్లు దూరంలో, హైదరాబాద్ నుంచి high Hyderabad highway national highway sixty five అరవై ఐదు కిలోమీటర్లో చిట్యాల దగ్గర, చిట్యాలకు నారపల్లి నార్కెట్పల్లి మధ్యలో ఈ షెడ్ ఉంది ఫ్రెండ్స్. వినాయక చవితి విగ్రహాలు చాలా బాగున్నాయి. మొత్తం ఇక్కడ పెయింటింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ ఫైనల్ ఐస్ ఫేస్ కలరింగ్ ఉంది. చాలా బాగున్నాయి వినాయకులు. ఆర్డర్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఫీట్ నుంచి టెన్ ట్వంటీ ఫీట్స్ దాకా ఉన్నాయి. చాలా బాగున్నాయి, నైస్గా ఉన్నాయి వినాయకులు మాత్రం. చాలా మంచిగా అనిపించింది నాకైతే. నువ్వు పెయింటింగ్ చేస్తారు ఆర్ట్ ఇక్కడ. కొన్ని అయితే దాదాపు అయితే అయిపోయినాయి పెయింటింగ్ కదా. కలరింగ్ మాత్రం చాలా బాగుంది, ఒప్పుకోవచ్చు, చాలా బాగుంది. విగ్రహాలు మాత్రం చాలా నీట్గా ఉన్నాయి. ఇంకో మన గోధుమ కలరు, పింక్ కలరు చాలా బాగుంది. ఇక్కడ I side ఇక్కడ ఆర్డర్లు చేసుకుంటారు అప్పుడే. వినాయకులు మాత్రం చాలా బాగున్నాయి.
లంబోదర వినాయకుడు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
చాలా మంది ఇప్పుడు చాలా వరకు ఇక్కడ పెయింటింగ్ కాకముందుకే ఆర్డర్స్ అయిపోయినాయి, చాలా అయిపోతూనే ఉన్నాయి. ఎందుకంటే చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు మాత్రం చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తారు కదా, అట్లా అని. మన సిటీ వాళ్ళు చేస్తారు కానీ విలేజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది అనుకూలంగా. ఇక్కడ ప్రైస్ మామూలుగా మనకి ఎంత ఉందో మనకైతే ఐడియా లేదు. ఈసారి మాత్రం చాలా ప్రైసెస్ ఎక్కువ ఉన్నాయి అట్లా. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి బప్పా మోరియా, ఆలా లడ్డు చోరియా, గణేష్ మహారాజ్కి జై.